పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరులో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. స్థానిక ఏఎస్ఆర్ నగర్లో పంట కాలువ గట్టు వెంబడి ఉన్న పేదల గృహాలను తొలగించేందుకు వేకువజామున అధికారులు ప్రయత్నించారు. నివాసితులు వారిని అడ్డుకునేందుకు యత్నించగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇళ్లు తొలగిస్తే ఆత్మహత్య చేసుకుంటామని పెట్రోల్ సీసాలతో నిరసనకు దిగారు. పోలీసులు, నివాసితుల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. నలుగురు మహిళలు సొమ్మసిల్లి పడిపోయారు. వీరిని అంబులెన్సుల్లో స్థానిక పీహెచ్సీకి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎస్ఆర్ నగర్లో భారీగా పోలీసులు, అధికారుల మోహరింపుతో ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతోంది. అధికారులను కాలనీ లోనికి రానికుండా నివాసితులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాలువ గట్టు వెంబడి సుమారు 150 గృహాలున్నాయి. పంట కాలువ నీరు కలుషితం అవుతుందని గృహాల తొలగింపునకు అధికారులు 2 నెలలుగా ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ రోజు వాళ్ళు ఫోన్ చేశారు కాబట్టి వచ్చాం. ఫోన్ చేస్తే తప్పనిసరిగా వస్తాం. ఫోన్ చేయలేదు ఎవరు.